Welcome to ANR tutorials. Group డికి prepare అవుతున్న అభ్యర్థులకి, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్ అందరికీ గుడ్ న్యూస్. అఫీషియల్ గా గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో ఈ రోజు ప్రత్యక్షమైంది మనకి. Centralised employment notification CEN number 08/2024 level 1 కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వెబ్సైట్ లో మనకి అతి తొందరలోనే అన్ని జోన్లకి సంబంధించిన వెబ్సైట్ లో కూడా ఈ ఫుల్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి దీంట్లో క్లియర్ గా ఈ నోటీస్ లో మెన్షన్ చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లోనే మొదటగా వచ్చి ఆ తర్వాత మాత్రమే అన్ని జోన్లకు సంబంధించిన వెబ్సైట్ లో నోటిఫికేషన్లు అనేది వస్తున్నాయి. సో దాంట్లో భాగంగా ఫస్ట్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో మనకి ఈ గ్రూప్ డి కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ప్రచురించడం జరిగింది. ఆ తర్వాత అన్ని జోన్లకు సంబంధించిన వెబ్సైట్లలో కూడా నోటిఫికేషన్ అనేది పెడతారు. ఇక్కడ చూసినట్లయితే opening date of application online లో మీరు అప్లై చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి అంటే జనవరి 23, 2025 తారీఖు నుంచి ఫిబ్రవరి 22, 2025 వరకు మీరు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే దాదాపు మనకి 1 మంత్ అనేది ఛాన్స్ ఇచ్చాడు. ఇక్కడ నేమ్ ఆఫ్ the post అని మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. Various post in level 1 7th CPC pay matrix అని. బేసిక్ పే వచ్చేసి మనకి 18,000 ఉంటుంది. అండ్ ఇక్కడ అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్న విషయం post wise educational qualification and medical standard అనేది అనెక్సర్ ఏలో ఇస్తామని చెప్పారు. అనెక్సర్ ఏ ఎక్కడ ఉంటుంది? ఫుల్ నోటిఫికేషన్ లో ఉంటుంది. అంటే ఏదైతే క్వాలిఫికేషన్ ఇచ్చాడో ఆ క్వాలిఫికేషన్ అనేది ఫుల్ నోటిఫికేషన్ లో ఉంటుంది. అక్కడ మాత్రమే చూసుకోగలం మనం. ఇప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో ఇచ్చిన నోటిఫికేషన్ లో క్వాలిఫికేషన్ అనేది చూడలేం. కాకపోతే ఇక్కడ మనకు ఒక హింట్ అనేది ఇచ్చాడు చూడండి. ప్రతి అంతకుముందు వచ్చిన ఎన్టీపీసీ కావచ్చు, లేకపోతే ఇతర ఇతర నోటిఫికేషన్లకు కావచ్చు, ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ గ్రూప్ డి లో పోస్ట్ వైజ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని ఇచ్చాడు. అంటే ఒక్కొక్క పోస్ట్ కి ఒక్కొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. అంటే కొన్నిటికి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉండొచ్చు, కొన్నిటికి 10th class qualification తో కూడా మీరు అర్హత సాధించవచ్చు. ఎగ్జాంపుల్ కి పాయింట్స్ మెన్ అనేది ఉంది. నాకు తెలిసి ఈసారి కూడా పాయింట్స్ మెన్ అనేది కేవలం 10th class qualification తో అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. ఎక్కువ పోస్టులు సికింద్రాబాద్ జోన్ లో ఎక్కువ పోస్టులు పాయింట్స్ మెన్ కిందే ఉన్నాయి కాబట్టి దాంట్లో మీరు 10th class వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మిగతా పోస్టులకు కూడా 10th ఉంటుందా లేదా, ఒకవేళ ఐటీఐ వాళ్ళు మాత్రమే అర్హులా అనేది మెయిన్ నోటిఫికేషన్, అసలైన నోటిఫికేషన్ ఏదైతే వెబ్సైట్లలో ఇస్తారో ఆ ఫుల్ నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సింది. ఇక ఏజ్ వచ్చేసి 18 నుంచి 36 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఎప్పటి వరకు? జూలై 1వ తారీఖు వరకు మీకు 18 నుంచి 36 సంవత్సరాల లోపల ఉండాలి ఏదైనా సరే ఏజ్. You are వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి 18 నుంచి 39 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 18 నుంచి 41 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అర్హులు. ఇక టోటల్ వేకెన్సీస్ వచ్చినట్లయితే మనం ఆల్రెడీ గతంలోనే చెప్పుకున్నాను. మనము ఈ నోటిఫికేషన్ రాకముందే ఆర్ఆర్బీలకు సంబంధించిన నోటీసుల ఆధారంగా దాదాపు 32,000 చిల్లర ఎగ్జాంపుల్ తో సహా చెప్పాను మీకు క్లియర్ కట్ గా. 32,432 సంథింగ్ ఎంతో చెప్పాను ఒక్క సింగిల్ డిజిట్ కూడా మిస్ అవ్వకుండా. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా 32,000 అప్రాక్స్ అని ఇచ్చాడు. అంటే ఫుల్ నోటిఫికేషన్ లో మొత్తం ఆ డీటెయిల్ సంఖ్య అనేది ఉంటుంది. 32,000 ఖచ్చితంగా పోస్టులు అనేది ఉంటాయి. యాక్చువల్లీ ఖాళీలు అయితే 1,20,000 ఖాళీలు ఉన్నాయి. కాకపోతే దాంట్లో 1/4 వంతు మాత్రమే, అంటే 32,000 పోస్టులను మాత్రమే ఈసారి 2024 నోటిఫికేషన్ లో ఫిల్ చేస్తున్నామని చెప్పేసి అంతకుముందే క్లియర్ గా చెప్పడం జరిగింది. మిగతా పోస్టులన్నీ 2025, 2026 నోటిఫికేషన్ లో కూడా వేస్తామని వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇక అన్నిటికంటే మెయిన్ ముఖ్యంగా ఒకటి చూసుకోండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు రిలాక్సేషన్, ఓబీసీ వాళ్ళకైతే 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదే విధంగా ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి 1 మంత్ టైం అనేది ఇవ్వడం జరిగింది. 10th class వాళ్ళకి పాయింట్స్ మెన్ బి అయితే ఖచ్చితంగా పాయింట్స్ మెన్ అనే ట్రేడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మిగతా వాటికి 10th ఉంటుందా ఐటీఐ ఉంటుందా అనేది ఫుల్ నోటిఫికేషన్ వచ్చే వరకు ఆగాల్సిందే పోస్ట్ వైజ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కి. ఇంకా బేసిక్ పే వచ్చేసి 18,000 ఉంటుంది. టోటల్ హ్యాండ్ గా ఫస్ట్ మంత్ శాలరీగా మీకు దాదాపు 25,000 నుంచి 27,000 మధ్యలో మీకు బై హ్యాండ్ క్యాష్ అయితే మీకు రావచ్చు. అంటే అకౌంట్ లోనే పడుతుంది. కాకపోతే చెప్తున్నాను అప్రాక్సిమేట్ గా బై హ్యాండ్ కి ఎంత వస్తుందని. బేసిక్ పే 18,000 ఉన్నంత మాత్రాన 18,000 శాలరీ కాదు. దీంట్లో హెచ్ఆర్ఏ ఉంటుంది, డిఏ ఉంటుంది, ఇతర ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయి మనకి. ఈ 2024లో దీని తర్వాత మనకి నోటిఫికేషన్ లేదు, ఇదే మనకి లాస్ట్ నోటిఫికేషన్. అంతకుముందు పారామెడికల్ అనేది వచ్చింది. ఆ తర్వాత ఏదైతే గ్రూప్ డి ఇచ్చాడో ఇదే లాస్ట్ 2024 కి. మళ్ళీ 2025 లో ఏఎల్పి నుంచి స్టార్ట్ అవుతుంది. అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ 2025 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ టెక్నీషియన్, ఆ తర్వాత మళ్ళీ జేఈ, తర్వాత ఎన్టీపీసీ, ఆ తర్వాత మళ్ళీ గ్రూప్ డి. ఈ విధంగా నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ కూడా ఉంటుంది. సో ఆల్ the best. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. బాగా చదువుకోవడానికి ప్రయత్నించండి. సబ్జెక్ట్ లో డెప్త్ కి వెళ్ళండి. ఖచ్చితంగా ఈ సంవత్సరమే కొట్టాలని ప్రయత్నించండి. ఒకవేళ ఎనీ కేసు ఒకటి మార్కుతో లేకపోతే 0.5 మార్కుతో ఈసారి కనుక పోయిందా, నెక్స్ట్ టైం అయినా సరే ఖచ్చితంగా do or do, do or die అనేది ఉండకూడదు మన దగ్గర. Do or do అంతే. నెక్స్ట్ ఇయర్ అయినా సరే గ్రూప్ డి జాబ్ కొట్టాల్సిందే అని టార్గెట్ పెట్టుకొని చలో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. All the best.
ANR publication నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ఏఎల్పీ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, ఆర్పీఎఫ్, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ఏఎల్పీకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బీకి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి. దీంట్లో చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ 2012 నుంచి 2022 వరకు. కాస్ట్ వచ్చేసి 545 ఉంటుంది. డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు.
Next reasoning. ఈ రీజనింగ్ బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ రీజనింగ్ అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో 2012 నుంచి 2022 వరకు లాస్ట్ 10 years questions అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా 10 years క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక 100 క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ 100 క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత ఆ చాప్టర్ వెనక ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And NYR physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, QR code ఉంటుంది. ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా RRB NCERTకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా 2024లో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ALPకి టెక్నీషియన్ గ్రేడ్ 1కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా 4 బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ALP and technician grade 1 వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ 2 బుక్స్ అన్న తీసుకోండి, 950 రూపీస్కి వస్తాయి. ఆఫర్ అనమాట, ఇవన్నీ కాంబో ఆఫర్స్. ఏ 3 బుక్స్ అన్న తీసుకోండి, మీకు 1385కి వస్తుంది. ఏ 4 బుక్స్ అన్న తీసుకోండి, 1750 రూపీస్కి వస్తాయి. ఏ 5 బుక్స్ అన్న తీసుకోండి, 2150 రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా సపోజ్ మీరు ఒక 3 బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న రెండు బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొందరికి 2 to 3 డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే మినిమం 2 డేస్ డెలివరీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా 3 to 5 working డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.